కొండవీడు కోట, వినుకొండ కోట, బెల్లంకొండ కోట పల్నాడు జిల్లా పౌరుషానికి నిలువెత్తు సాక్ష్యాలు. కొండవీడు కోటను అనేక సార్లు అధిరోహించినప్పటికీ బెల్లంకొండ కోటని అధిరోహించాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి ట్రెక్కింగ్ మొదలు పెట్టాం భయ్యా. పద పద రాసైనిక, పద పద రాసైనిక, వెనకడిగే లేదురా కదిలాక.
పద పద రాసైనిక, పద పద రాసైనిక, వెనకడిగే లేదురా కదిలాక.
ఎత్తైన కొండరాళ్ల మెట్లు, మధ్యలో బండరాళ్ల మధ్య దారి. మూడు నాలుగు సార్లు అధిరోహించిన తర్వాత కోట గుమ్మం దగ్గరికి చేరుకున్నాం.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. బెల్లంకొండ కోట కేవలం మిత్రులతో మాత్రమే కలిసి వెళ్లాల్సిన ఒక అంతు చిక్కని ప్రాంతం. ఈ కొండపై ఆకాశ మల్లేశ్వర స్వామి వారు కొలువై ఉండటం విశేషం. ఈ ఆలయం వెనకే రంగసాని మేడ ఉండటం గమనార్హం. ఇక్కడ నుంచి కొద్ది దూరంలో ఉన్న కొండపై రాళ్ల మధ్య నుంచి ఉబికి వస్తున్న చల్లటి నీరు కలిగిన రెండు కోనేరులు ఉండటం గూస్ బంప్స్ విషయం. వీటికి అత్యంత సమీపంలోనే సహజంగా ఏర్పడిన చెరువు ఉండటం గమనార్హం. ఈ చెరువుకి అత్యంత సమీపంలోనే కొండ నుంచి జాలువారే ప్రతి నీటి బొట్టు సద్వినియోగం చేసుకోవడానికి ఒక కృత్రిమమైన చెరువుని తవ్వినట్టు మనకి కనిపిస్తుంది. ఇంకా ఈ కొండ మీద గుర్రపశాల, ఏనుగుశాల కూడా ఉన్నాయి. వాయువ్యం నైరుతి దిశలో ఉన్న బురుజులు ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. ఒకే రాతితో కట్టిన కోట గోడ ఇక్కడ మహాద్భుతం. ఏది ఏమైనా బెల్లంకొండ కోటని అభివృద్ధి చేసి ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా చేస్తే బాగుంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కొండ కింద అనేక మహావృక్షాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ప్రాచీన రామాలయం ఉండటం గమనార్హం.